ఇప్పుడు వచ్చినవేంది చెల్లె? ఇంకో రెండు రోజులు అయితే బావని తీసుకుని వత్తువు కదా, ఎట్లా ముగ్గు పోతున్నా చెప్తివి, ఇంత దూరం వత్తివి.
నువ్వేం మనిషివయ్యా, రాక రాక చెల్లె ఇంటికి వస్తే ఇంట్లోకి రాని అడగాలి గాని ఇప్పుడెందుకు వచ్చినా అంటున్నావేంది?
అట్లా కాదే, వాళ్ళు ఉండేది బాగా దూరం కదా, అచ్చుడు పోవుడు దానికే ఇబ్బంది అయితే అని అంటున్నా.
నేను వచ్చింది నువ్వు ఇల్లు కడితే చూసి మురవనికి కాదు, నా జాగలో నువ్వు ఇల్లు ఎట్లా కడతావని అడగడానికి వచ్చిన.
ఏంది చెల్లె, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ జాగ ఎక్కడిదే?
మీకు నిజం తెలిసి కూడా నాకు చెప్పలేదు కదా, ఎందుకంటే మీతో పాటు ఆస్తుల సగం నేను అడుగుతానని నాకు చెప్పలే మీరు.
అరే ఏ విషయం చెల్లె?
సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది తెలుసు కదా, ఆడపిల్లకు ఆస్తిలో సగభాగం ఇయ్యాలని. అందుకే మన బాబు సంపాదించింది రెండు ఎకరాలు, ఆ రెండు ఎకరాలల్లో ఎకరం నాకిస్తే నా ధర్న నేను పోతా.
ఏంది చెల్లె, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? బాబు సంపాదించింది కొడుకు వత్తది కానీ కూతురికి ఎట్లా వత్తది?
అది మన అయ్యవ్వల కాలం నాటి ముచ్చట, కానీ ఇప్పుడు అట్లా లేదు. కొడుక్కు ఆస్తిలో ఏదైతే సగం వస్తుందో అంతే సగం కూతురికి ఇయ్యాలన్నట. మా ఇంటి పక్క తిరుపతి పిల్లగాడు వాళ్ళ చెల్లెకు నా ముందే భూమి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిండు.
అదేంది లలిత గట్ల మాట్లాడుతున్నావు? ఇది ఇప్పుడు అనుకున్న ముచ్చట కాదు కదా, ఎప్పుడో అనుకున్న ముచ్చట. మళ్ళా మేము ఆ భూమిలో ఇల్లు కూడా కట్టాలనుకుంటున్నాం. నీకేమో ఇల్లు ఉంది, మాకేమో సొంత ఇల్లు లేదు. దాని గురించి కూడా ఆలోచించాలి కదా.
అదంతా నాకు తెలియదు. ఉన్నది రెండు ఎకరాలు, ఎకరం భూమి యాభై లక్షలు పలుకుతుంది. చూసుకుంటా చూసుకుంటా ఎట్లా వదిలేసుకుంటా? అయినా నాకు దాని మీద ఎప్పటి నుంచో కన్నుంది. సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని వచ్చి అడుగుతానా. ఆడబిడ్డ ఉసురు తగలక ముందే నా పాలు నాకు ఇచ్చేది.
ఏందమ్మా ఉసురు గిసురు అని మాట్లాడతాను? నీ ఉసురు ఎవరికి తాకుతుంది చెప్పు. పాపం పోనీ అని మర్యాదతో మాట్లాడుతుంటే మర్యాద కాపాడుకుంటావు. ఎకరం భూమి కాదు, గజం గజం కూడా భూమి ఇయ్యం. ఏం చేసుకుంటావో చేసుకోపో.
అరే అన్న, నేను ప్రేమతోనే అడిగిన, మర్యాదగా నా భూమి నాకు ఇచ్చేసి మీ మర్యాద కాపాడుకోర్రి, లేదంటే పది మందిల పంచాయతీ పెట్టించి మీ ఇజ్జత్ అంతా ఇత్తా.
ఏంది బెదిరిస్తున్నావా నాకు?
నువ్వు అట్లా ఆగే Rajini. చూడు చెల్లె, అమ్మ లేదు, అమ్మమ్మల ఇంటికి అయింది. ఇయ్యాలనో రేపు వత్తది, అమ్మ వచ్చినాక కూర్చొని మాట్లాడదాం. నువ్వు ఇప్పుడు లొల్లి చేయకు, లోపలికి రా, అన్నం తిను.
నా భూమి నాకు ఇచ్చినాక అన్నం కాదు బిర్యానీ తినిపోతా. అమ్మ వచ్చినాక అచ్చిపోయిందని చెప్పు. నాకు తెలియకుండా ముగ్గు గిట్లా పోసినాడు తెలితే మాత్రం మంచిగా ఉండదు చెప్తాను.
ఏందయ్యా ఇది? నిన్న మొన్నటిదాకా మీ చెల్లె ఎంత ప్రేమగా మాట్లాడింది, ఇప్పుడు చూసినావా ఎంత పరాయి దాని లెక్క మాట్లాడుతుందో. అరే ఆస్తులు అంతస్తుల విషయానికి వస్తే రక్తం పంచుకున్న అన్న చెల్లెళ్ళు కూడా బద్ధ శత్రువులు అయిపోతారా?
అది మనతోని ప్రేమగా మాట్లాడితే మనం దాని మాట ఇంటమైనవా అనుకొని అది అట్లా కోపంగా మాట్లాడిపోయినట్టుంది. సరే కానీ ఇప్పుడు ఏం చేద్దాం అంటావు? నాకేం మనసున పట్టకుండా అవుతుంది.
చేసేదేముంది, మీ అమ్మ వచ్చినాక కూసుండబెడదాం, కూసుండబెట్టి గట్టిగా మాట్లాడదాం. అవు గాని మీ అమ్మ పోయి గిన్ని రోజులు అవుతుంది, అసలు ఆమె ఏడుంది, ఎక్కడుంది? అరే ఏం ముచ్చట తెలియదేంది?
ఏడిపోతుంది అమ్మమ్మల ఇంటికి అయిందే, ఇంకేడిపోతుంది? దానికి ఇంకెవరైనా ఉన్నారా?
అరే అవ్వగారింటికి వదిలితే గిన్ని రోజులా? ఇప్పుడు పోయి ఆరు రోజులు అవుతుంది.
ఉండని తీరాదు.
ఆరు రోజుల నుంచి ఆడేం చేస్తుంది?
అమ్మమ్మకు శాత కాకుండా అయింది కదా, ఇట్లా అండి పెట్టుకుంటూ చూసుకుంటున్నది కావచ్చు. అమ్మమ్మకి ఎవరు ఉన్నారు? కొడుకు లేకపోయినా ఎవరు లేకపోయా, ఉన్నదే వీళ్ళిద్దరు బిడ్డలేనే.
సరే గాని నువ్వు మీ అమ్మకు ఫోన్ చేసి మాట్లాడు, ఈ విషయం అంతా చెప్పు. ఆ మర్చిపోయిన సంధి నాకు అంత ఏం మనసు పడతలేదు. ఛీ.
కొద్దిగా చాయ్ పెట్టుకరా, తలకాయ వస్తుంది.
ఉమ్.
లలిత, ఒక పని చేద్దాం అనుకుంటున్నా బిడ్డ. నా పేరు మీద ఉన్న రెండు ఎకరాలు నీ పేరు మీద చేస్తా. వాని పేరు మీద ఉన్న జాగా రెండు ఎకరాలు వాడు ఇల్లు కట్టుకుంటా అంటుండు. కట్టుకోని బిడ్డ, మన తెరువు పోకు, వాని జోలు పోకు. ఈ లొల్లులు ఎందుకే? ఈ లొల్లులు, ఈ బాధలు, అటు ఇటు పోయి నా కాలు ఇరిగే ఏం చేయాలి చెప్పు? గీ మీరు లొల్లు పెట్టుకుంటే నాకేమన్నా మనసున పడుతుందా? లొల్లొద్దు ఏమద్దు బిడ్డ, మంచి గూడు ఉండుండ్రి. ఏమంటావు అల్లుడు?
అబ్బా అమ్మ, ఏం తెలివి కలదానివే నువ్వు. నీ పేరు మీద ఉన్న భూమేమో నాకిత్తవా, నాన్న పేరు మీద ఉన్నదేమో వానికిత్తవా? వాని భూమి రోడ్డుకున్నది లక్షలు లక్షలు వస్తాయి. నీ భూమికి ఏమొచ్చి కాలబడుతుంది? కుంట్ల కాలబడ్డది అది, ఉప్పు పుట్నాలు కూడా రావు దానికి. పోనీ ఏమన్నా పంట పండించుకుందామా అంటే ఎప్పుడు జాలువాడే పాడుపడుతుంది. ఆ కుంట్లు ఎప్పుడు నీళ్ళే ఉంటాయి. నాకు అన్న భూమే కావాలి.
ఉమ్, నీకు అన్నదే కావాలి, ఇది భూమి కాదు అదే భూమి కదా.
లాగే Rajini కట్టెట్టిద్దరు చెల్లే. ఆ భూమిలో నేను భూమి పూజ చేసుకున్నా కదా, ఇప్పుడు ఆ భూమి అమ్మిననుకో నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు. మేస్త్రికి భయాన కూడా ఇచ్చిన. ఇప్పుడు అమ్మ జాగల ఇల్లు ఎట్లా కట్టుకోవచ్చో చెప్పు.
ఇగో అన్న, మునుగుతే ఇద్దరం మునగాలి, అంతేగాని నేను మునిగి నువ్వు బాగుపడతా అంటే నేను అస్సలే ఒప్పుకోను.
అరే ఇప్పుడు ఏం చేద్దామో నువ్వే చెప్పు చెల్లే. ఆ రెండు ఎకరాల మాత్రం నీకు అద్దగుంట కూడా ఇయ్య. నేను మంది కొంపల చుట్టూ కిరాయి కుండుకుంటా బతుకుతానా, నాకు సొంతంగా ఇల్లు ఉండద్దా? అరే గంత కోపం ఎందుకు నా మీద నీకు?
అవునా, ఇయ్యవా? నువ్వు ఎట్లెట్లు ఇయ్యవో అది కూడా చూస్తా. ఇంకా కొన్ని రోజులు చూసి మీ ఇద్దరి మీద పోలీస్ కేసు పెడతా.
అట్లా కాదు లలిత, ఇప్పుడు నీకు ఆడబిడ్డ ఉంది, నీ ఆడబిడ్డ వచ్చి కూడా నీ భూమిలో వాటా కావాలంటే నువ్వు ఇత్తవా చెప్పు? నీకు న్యాయం మాకు న్యాయమా? ఇట్లా ఎందుకు ఎత్తున్నావు?
ఆమె రాదు, ఎందుకంటే ఆమెకు పెళ్లి చేసినప్పుడు కట్నం బాగానే ఇచ్చిరు, భూములు జాగాలు మంచిగానే ఇచ్చిర్రు. నాకేమి ఇచ్చిర్రు మీరు? అందుకే ఇప్పుడు మీతో లొల్లి పెట్టుకుంటానా.
ఏందే బాబు నీకేమన్నా ఇయ్యా అన్నాడానే? బాబు నీకు ఇత్తా అంటేనే బాగుండి నాకు అద్దు మామ, నాకు గవర్నమెంట్ నౌకరు ఉంది, నీ బిడ్డనిస్తే నాకు చాలు అని చెప్పిండు. అనవసరంగా బాబును బదనం చేయకు.
జర ఆగురా నువ్వు. ఆ భూమి కుంటలుంటే ఏంది, ఏడుంటే ఏంది బిడ్డ? నువ్వేమన్నా నమ్ముకుంటున్నావా? రేపు నీ కొడుకో బిడ్డనో పుడితే వాళ్ళకి అవసరం వత్తది. ఈ లొల్లి ఎందుకే?
అది కాదత్తమ్మ ఆమె బాధ. భూమి రావాలి, అలా నేను దున్నుకొని తినాలి, నేను అమ్ముకొని అది కావాలి, ఆ ఆలోచన కాదు ఆమెది. రోడ్డుకున్న భూమి మా అన్నగానికి పోతే వాడెక్కడ పెద్దోడవుతాడో, వాడెక్కడ శ్రీమంతుడవుతాడో అని ఆమె బాధ. అంతకు మించి ఇంకేం లేదు, కుళ్ళు.
వాడి మీద నాకెందుకు కోపం ఉంటది? హ, అయినా వాడు చిన్నప్పుడు ఏమన్నాడో తెలుసా? నువ్వు ఆడపిల్లవు, నీకు చదువెందుకు, నీకెంతో కొంత ఇచ్చి ఒక అయ్యే చేతిలో పెడితే నువ్వు పోతావు, అప్పుడు ఉన్న ఆస్తంతా నాకే అవుతుందని మాట్లాడిండు వాడు.
కాదు లలిత, ఇప్పుడు నువ్వు మాట్లాడేది ఎట్లున్నది చెప్పు. మరి నాకు కూడా అన్నదమ్ములు ఉన్నారు, నేను కూడా పోయి నాకు భూమిలో వాటా కావాలని అడుగుతున్నానా? నా పెళ్ళప్పుడు మా అన్నకు మూడెకరాల భూమి ఉంది, నాకు మీ అన్న ఒప్పుకున్నంత కట్నం అయితే ఇచ్చిర్రు, అది అయిపోయింది. ఇప్పుడు నేను పోయి నాకు ఆస్తుల వాట రావాలని అడిగితే మా అన్న నాకు ఇస్తాడా? నువ్వు ఎట్లా అడుగుతున్నావు? సరే నీకేదో తక్కువ ఇచ్చిర్రు అది ఇది అంటున్నావు కాబట్టి మీ అమ్మ పేరు మీద ఉంది ఇత్తా అంటున్నాం కదా, అందులో నువ్వే ముందుంటావు, ఇంట్లో నువ్వే ముందంటావు, ఏమన్నట్టు అసలు? ఎక్కువ మాట్లాడితే అసలు మీ అమ్మ పేరు మీద ఉన్న భూమి కూడా నీకు ఇచ్చుడు ఎక్కువ, అర్థమైందా? సరే పోనీలే, ఊకూకు అంటుంది కదా, ఆడబిడ్డను ఎందుకు ఏడిపియాలి, ఆమె కోసం మాకు ఎందుకు దాకాలే, సిమంట సిమంట అని ఇల్లు స్టార్ట్ చేసుకుంటాను, మంచిగా వచ్చి ఆమె మాకు మంగళారతి పట్టుకొని కడప పెట్టి మాకు ఆ శుభం కలిగేటట్టు చేస్తుంది కావచ్చు అని మేము అనుకోని సరే ఆమె పేరు మీద అయితే ఆ పేరు మీద ఇద్దామని చూస్తే నువ్వు చెట్టు ఎక్కుతానేమైంది, ఇది కావాలి, రోడ్డుకున్నది అది కోట్లు వస్తుంది, ఇది ఏమత్తది, ఎన్లుంది కుంటలుంది, అలా నీళ్ళు వస్తాయి, పంట పండది, ఏంది అంతా నీ పెత్తనం నాకు అర్థం కాదు. ఏ ఆడపిల్ల కూడా అన్నదమ్ముల మీద ఇట్లా మర్ర పడితే గుంట భూమి కూడా రాదు, అర్థమైందా? వాళ్ళు ఇచ్చినంత తీసుకొని పోవాలి. నిజంగానే నీకు పెళ్లి కాలేదు ఏం కాలేదు నాకేమిస్తారు అంటేనో దానికి అర్థం ఉంటది. పెళ్ళై మంచిగా బంగారం వస్తుంది సంసారం ఉన్నది, నౌకరు గాడు మొగడు గింతున్నాక ఇంకేంది? ఒక అన్న ఒక చెల్లె తల్లి కడుపులో పుడితే ఆ చెల్లె అన్న బతుకు కోరాలి, నా అన్న సల్లగా ఉంటేనే నాకింత పెడతాడు అని ఆశపడాలి, అంతే తప్ప నా అన్నకున్నదంతా తెచ్చుకొని నా కొంపల్నే పెట్టుకుంటా నేనే కోటీశ్వరాలను కావాలంటే అది స్వార్థం అవుతుంది, అర్థమైందా? అయినా ఒక అన్న చెల్లె గురించి ఆలోచిస్తాడు కానీ చెల్లె అన్న గురించి ఎందుకు ఆలోచించది? నీ అన్న ఏడుతుంటే నీకు మంచి అవుతుందా? కలకలా అని ఏడ్చిండు నా మొగడు నిన్న, నీకు ఎరికైనా? ఎంత బాధపడతాడు ఎరికైనా? మీ అమ్మకేమో అట్లయింది, నీకు అమ్మ కాలు ఇరిగిందన్న రంది లేదు, అన్న ఏడుతాడన్న రంది లేదు, ఏమనంటే భూమా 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 మీద పెట్టుకుంటావు తెచ్చుకొని. మరి మాకు పిల్లలు సంసారం మొగడు మొద్దు ఎవరు మాకేమద్దా? అంత తెచ్చుకొని నీ కొంపలే పెడతావా?
RAJINI నువ్వు అట్లాగే. అమ్మ ఇది నా నుంచి ఏం ఆశిస్తుందో నాకైతే అర్థమవుతలేదే. ఇగో చెల్లె, అమ్మన్నది కాదు నేనన్నది కాదు, నీకు పదిహేను లక్షలు ఇస్తా, అది కూడా నువ్వు నువ్వు అట్లాగే.
అగా ఏంది పదిహేను లక్షలు ఇస్తావా?
అది కూడా ఎందుకు ఇస్తానో తెలుసా? ఆడబిడ్డ కన్నీరు ఏ అన్నకు ఏ తమ్మునికి మంచిది కాదే. నీ బాధ చూడలేక నేను ఆ తాపుకిని తాపుకిని పదిహేను లక్షలు ఎట్లా చేశానని నీకు ముట్ట చెప్తా. నన్ను ఇల్లు కట్టుకొని చెల్లె, నీ దీవెనార్తుంటే నేను మంచిగుంటేనే, మందింట్లో పొంటి నేను ఎన్ని రోజులని బతకాలి చెప్పు. ఆడపిల్ల ఉసురు ఎవ్వరికి మంచిది కాదు చెల్లె. నువ్వు నవ్వుకుంటున్న ఇంటికి వచ్చి నాకు కడప పెట్టి మంగళారతోటి నాకు స్వాగతిస్తే నేను ఎట్టెట్లు ఎదుగుతానో నాకు దోచిన మందని నీకు తప్పకుండా పెడతా చెల్లె. నాకు నువ్వు తప్పితే ఎవరున్నారా?
పదిహేను లక్షలు అంటున్నావేందయ్యా? ఇల్లు ముందట పెట్టుకున్నావు, ఇల్లుకే సక్క పైసలు లేవు, ఈ పదిహేను లక్షలు ఏడికెళ్ళి తెస్తావు? అసలు ఈమె ఇప్పుడు గంత మాట అన్నా కూడా ఇంకా ముఖం అంతా ఎడముఖం పెడముఖం పెడుతుంది. చెప్పు, ఇప్పటికి కూడా నీకు మీ అన్నం చూస్తే బాధ అనిపిస్తలేదా?
బామ్మర్ది, మేము చేసేది పైసల గురించి కాదు, మా భవిష్యత్తు గురించి. భూమి ఉంటే భవిష్యత్తు ఉంటుంది, పైస ఉంటే ఖర్చు అయిపోతుంది.
పాపం నోట్లే నాలుకలేని అసంటోడు ఏం పెట్టిందో ఏం చేసిందో, మంచిగున్నోని గిట్ల చేసింది.
గతి నన్ను చేస్తారా చెల్లె? న్యాయం ఎటుంటే అటు మాట్లాడుతున్నా. అది భూమి అడుగు తప్పే కావచ్చు, మీరు భూమిలో ముగ్గేసుడు ఇంకా తప్పు. దీనికి ఒక పరిష్కారం ఇచ్చి పోరు చెల్లె.
అబ్బా, ఇదేం చెప్పినా ఇంటలేదు. నువ్వు పదిహేను లక్షలు ఇస్తా అన్నావు కదా బిడ్డ, నువ్వు పోరా, నేను దీంతో నిసారిచ్చి నీకు ఫోన్ చేస్తా పో.
సరే అత్తమ్మ, నువ్వెట్లా చెప్తే అట్లనే. నీ ఆరోగ్యం జాగ్రత్త, మందులు టైంకి వేసుకో, సరేనా? ఏమయ్యా పా.
ఎక్కడికి పోయేది? వచ్చి పదిహేను రోజులైతుంది, తీసుకుపోరామని ఎవరు చేసి పెట్టాలే?
అగో డాక్టర్ ఏం చెప్పిండో మర్చిపోయినావా? మూడు నెలలు బెడ్ రెస్ట్ తీసుకోమన్నాడు.
ఏంది అంటే ఇప్పుడు మూడు నెలలు ఇక్కడనే ఉంటదా? హాస్పిటల్ ఖర్చు, మందుల ఖర్చు అవన్నీ ఎవరు భరించాలి?
నువ్వు భరించాలి, నువ్వే భరించాలి. ఎందుకంటే ఆమె కాలుకు ఆ నొప్పి కావడానికి కారణం నువ్వే, నువ్వే భరించు.
ఆ రోజు దవాఖానలో అమ్మ డిశ్చార్జ్ అయిన రోజు బావ డెబ్బై వేలు ఇచ్చిండు. ఆ చెల్లె ఇంకోసారి ఇటువంటి పని చేయదంటే, లేదు బామ్మర్ది, మీ అమ్మ అడ్డం పడడానికి నా భార్యనే కదా కారణం, నేను పెట్టాల్సిన బాధ్యత నా మీద ఉందని బావ డెబ్బై వేలు ఇచ్చిండు. బావలో ఉన్న మంచితనం సగం నీలో ఉంటే ఇవాళ మేము గిట్లుండేటోళ్ళం కాకపోదు.
అర్థమైందా? నీ మొగునికే న్యాయం ఏదో అన్యాయం ఏదో తెలుసు. దావయ్యా, ఇంకేం నిలబడి చూస్తున్నావు? జాగ్రత్త అత్తమ్మ.
ఏంది నాకు తెలియకుండా మా అన్నకు డెబ్బై వేలు పంపినవా? బానే చేస్తాను నాకు తెలియకుండా.
నీ వల్లే మీ అమ్మ కింద పడ్డది. ఖచ్చితంగా మనమే ఇవ్వాలి పైసలు, నువ్వేమన్నా అనుకో.
నేనేమో దాని ఇంట్లో ఉన్న పైసల ఆస్తి ఇక్కడికి రావాలని నేను కొట్లాడతానా, నువ్వేమో ఈ ఇంట్లో సంపాదించి దాని ఇంట్లో పెడతానవా? సరే, మా అమ్మకు నా వల్లనే దెబ్బ తగిలింది నేను ఒప్పుకుంటా, కానీ అది ఎవరి వల్ల? వాని వల్ల. ఆ విషయం నువ్వు ఎట్లా మర్చిపోయినావు?
న్యాయం నీ దిక్కుంటే నీ దిక్కు మాట్లాడతా, వాళ్ళ దిక్కుంటే వాళ్ళ దిక్కు మాట్లాడతా, అంతేగాని నా చిక్కులు ఒక్కలు తెలివై నన్ను వదిలేయి.
చూసినావా నీ అల్లుని ఎట్లా మాట్లాడతాండో? ఆ నేనేమో వాళ్ళందరి దగ్గర కంట అవుతానా, ఆయనేమో పైసలు ఇచ్చి మంచోడు అనిపించుకుంటాండు. ఈ మూడు నెలలు ఇప్పుడు నిన్ను భరించాలే, నేను మునిగింది చాలక. ఛీ!
నేను పది మందికి పంచాయతీ చెప్పిందాన్ని, ఇప్పుడు నా ఇంటి పరిస్థితి ఇట్లా అవుతుందని అనుకోలేదు.
అత్తమ్మ, ఈ విషయంలో ఎందుకంత టెన్షన్ పడతారు? మీకు ఇష్టం వచ్చినట్టు చేయరు, మాకేం ఇబ్బంది లేదు.
ఎందుకుండదు ఇబ్బంది? ఇగో అమ్మ, ఇద్దరం పుట్టినాం నీకే. రెండు ఎకరాలలో ఎకరం నాకు ఇయ్యాలి, ఇయ్యకపోతే మాత్రం ఊకునేదే లేదు.
ఊకోకపోతే ఏం చేస్తావే? చెల్లెవని సప్పుడేకున్నా కొద్దిగా బాగా గౌరవం చేస్తున్నా.
ఇగో అన్న, రెండు ఎకరాలలో ఎకరం నాకి, ఎకరం నీకు ఇస్తానా. ఈ మాత్రం దానికి లొల్లు ఎందుకు మన ఇద్దరికి?
అరే మెంటలా నీకేమన్నా? ఎప్పుడు అడగాలే? నీకు పెళ్లి కాకముందు అమ్మ నాకు వరకట్నం కింద ఈ భూమి ఇయ్యి, లేకపోతే నాకు ఎకరం భూమి రాసిస్తానని పెళ్లి చేసుకుంటా అని అప్పుడు మాట్లాడాలి. అరే పెళ్ళై గిన్ని రోజుల తర్వాత సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, హైకోర్టు తీర్పిచ్చిందని అందరు ఆస్తులు సమానం కావాలని ఇప్పుడొచ్చి మాట్లాడితే ఏడికెళ్ళిస్తాం? ఉన్న ఎకరం నీకిస్తే మేమేం చేయాలి? అడక్క తినన్నా? నీకు పెళ్లి వేయాలి, కట్నం ఇయ్యాలి, పత్రుల బంగారం వేయాలి, ఇవన్నీ అయిపోయినాక మీదికెళ్ళి ఎకరం భూమి ఇయ్యాలి. ఆ తర్వాత మా బతుకు కుక్కలు చింపిన ఇత్తారే.
అబ్బో కట్నం ఏ పాటి చిన్న కట్నం? ఏదో పెళ్లిలో నన్ను చూసి మెచ్చిండు ఆయనే. మా బాప దగ్గరకు వచ్చి ఆ పిల్ల నాకు నచ్చింది, కట్నం లేకుండా చేసుకుంటా అన్నందుకు రెండు లక్షలు ఇచ్చిండు, ఎనభై వేల బండి పెట్టిండు, ఐదు తులాల బంగారం పెట్టిండు, గంతే. ఇంకేమి ఇచ్చిండు నాకు?
అయితే ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? పెళ్ళైన కొత్తలో మీ అయ్య దగ్గరికి వచ్చి అడగనుంటివి. అప్పుడేమో ఈయన నన్ను మెచ్చిండు, అబ్బా బాపుకు నేను నాలుగు రూపాయలు వెనకెత్తన్నా అని చేసుకున్నావు, పీకినావు. ఇప్పుడు వచ్చేమో నాకు హైకోర్టు తీర్పిచ్చింది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అనే కారణాలు పెట్టుకొని ఉన్న భూమి అంతా మా అన్న తింటాడు కావచ్చు, నాకెట్లా అనే ఆశతోని ఇప్పుడు వచ్చి కుళ్ళు బుద్ధితో మాట్లాడుతావు. ఇప్పుడు ఎందుకు ఇస్తావమ్మా మేము?
నీతో మాట్లాడు నాకు అనవసరం. అమ్మ నువ్వు చెప్పే, అందుకెళ్ళి నాకు ఎకరం ఇస్తావా ఇయ్యవా?
ఇప్పుడు మీ బాపు నాకు గుర్తుకత్తుండు బిడ్డ. ఆయన బతుకుంటే ఈ ప్లేస్లో ఆయన కూర్చుండు కావచ్చు. ఇప్పుడు మిమ్మల్ని చూసి ఆయన ఎంత బాధపడను. మీ నాన్న బతికుంటే ఏం చేసినో ఇప్పుడు నేను అదే చేస్తా. ఈ సుప్రీంకోర్టుతో నాకు సంబంధం లేదు. మీరు నా కన్న బిడ్డలు కాబట్టి నేను చెప్పినట్టు మీరు వినాలి. ఆడపిల్లగా పెళ్లి కాక ముందు అడిగే హక్కు ఏదైనా ఉంటది, కానీ పెళ్ళైనాక మా ఇష్టపూర్వంగా ఏది ఇస్తే అది తీసుకోవాలి. కాదే అల్లుడు ఎంత మంచోడు, ఒక్కనాడన్నా నోరు తెరిచేదన్న అడిగిండా? మేము ఏది ఇస్తే అది తీసుకున్నాడు. మస్తు మంచోడు. ఇగో నీ మాట కాదు నా మాట కాదు బిడ్డ, పది లక్షలు బ్యాంకులు ఎత్తా, అది నీ పేరు మీద కాదు, నీకు పుట్టబోయే బిడ్డ పేరు మీద. ఇరవై ఐదు సంవత్సరాల వరకు వాళ్ళ పెళ్లికి వనికొస్తాయి. నువ్వు సంతోషంగా ఉండు.
గంత పిచ్చల లెక్క కనబడతానవా అమ్మ? నాకు తెలియకుండా వానికి గుంట భూమి ఇచ్చినా నేను ఊరుకోను. మీ అందరి మీద కేసు పెడతా చెప్తానా. అయినా నువ్వు ఇచ్చే పది లక్షలు మా అంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత యాభై లక్షలు అవుతాయి కావచ్చు, కానీ ఆ ఎకరం భూమికి ఇప్పుడే యాభై లక్షలు వలుకుతుంది. ముందు ముందు ఇంకెంత వలుకుతుందో. నువ్వు ఇచ్చే పది లక్షల కోసం ఆశపడి కోట్లు ఇచ్చి పెట్టుకో అన్నా నేను అస్సలు వేసి పెట్టా.
ఏందే ఊకుంటానే బాగా మాట్లాడతాను? తిట్లు నీకే కాదు నాకు కూడా వచ్చు. ఏదో అత్తమ్మ ఉంది కదా, ఆయన ముందు ఎందుకు ఎక్కువ మాట్లాడాలని ఊకుంటే ఎక్కువ ఎక్కువ ఎత్తున్నావేందే? ఆ నీ మొగునికి గవర్నమెంట్ నౌకరుంది, ఉండడానికి ఇల్లుంది, అయినా నీకు సరిపోతలేవా? నీ అయ్యేం మాకు ఉత్తి పుణ్యానికే రెండు ఎకరాలు ఇయ్యలే, మీదికెళ్ళి ఏడెనిమిది లక్షలు అప్పేసిండు. ఆ అప్పంత తీర్చినాకనే మాకు రెండు ఎకరాలు ఇచ్చిండు. ఈ విషయం నీకు తెలియదు కావచ్చు.
ఎందుకు తెలియదు? బరాబరు తెలుసు. అయినా కొడుకుగా పుట్టినప్పుడు తండ్రి అప్పులు తీర్చకపోతే ఆయన పుట్టేందుకు మరి?
అబ్బా అవునా?
తండ్రికి కొడుకు పుడితే ఆయన వేసిన అప్పులేమో తీర్చాలి, కానీ తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రం కొడుకు కూతురికి ఇద్దరికి సమానంగా ఉండాలి. అదే మరి తండ్రి వేసిన అప్పు కొడుకు తీర్చినట్టు కూతుర్లు ఎందుకు తీర్చద్దు? ఇదేం లాజిక్?
మరి నువ్వేం మాట్లాడతావు? ఆయన కష్టపడి సంపాదించుకొని కట్టుకున్న ఇల్లు, కష్టపడి మున్సిపల్ ఆఫీస్ లో జాబ్ కొట్టిండు. మీ ఆయన లెక్క వంటలు చేసుకొని బతుకుతలేడు.
ఏందే బాగా మాట్లాడుతున్నావు? మరి లేకపోతేనే అది చూసినావు ఎట్లా మాట్లాడుతుందో? చెల్లె మాట అదుపు దాటుతుంది, నాలుగే అదుపులో పెట్టుకో చెప్తున్నా. తినడానికి సిగ్గు వంట ఎత్తే ఏమైతుంది? నువ్వు దేని గురించి వచ్చినావో దాని గురించే మాట్లాడు. ఆడపిల్లలకు ఆస్తిలో వాటా ఉండదు, వందకు వంద శాతం ఉండదంటే ఉండదు అంతే. పెళ్లి కాకముందుకు నువ్వు ఏదైనా అడుగుతా నీ అక్క అవుతుంది, పెళ్ళి అయినాక అడుగుతుంది స్వార్థం అవుతుంది. అయినా బావకు లేనిది నీకెంత గంతగానో స్వార్థం? ఏదైనా కావాలంటే బావ అడగాలి. అయినా తండ్రి ఆస్తి కొడుకే ఉంటది కానీ ఆడపిల్లలకు ఉంటది, లేకుంటే అలా మనవలకు ఉంటది. నీకెందుకు ఇస్తారు? అలా రూపాయి కూడా నీకు ఇయ్యా చెప్తున్నా. అయినా చిన్నప్పటి నుంచి నేనంతా నీకు ఎందుకే గంత కోపం? చిన్నప్పటి నుంచి నీతో ఎంత ప్రేమ ఉందాం అనుకున్నా కూడా నన్ను దగ్గర తీసుకోలేదు. ప్రతి దానికి నాతో లొల్లే పెట్టుకుంటున్నావు. ఏమన్నా నేను నిన్ను? నేను నీ తోడబుట్టినని కాదా? నోటి నిండా ఎప్పుడు చూడు చెల్లె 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 అని పిలుచుకుంటాను, ఎమ్మడి తిరగటోని కాదే. అయినా కూడా నన్ను చులకనగా చూసినావు. ఛీ, నువ్వు రాయే, అది ఇక మారదు కానీ.
నువ్వు ఆగయ్యా. అవ్వ మహాతల్లి, ఇయ్యాలేమో మీ నాన్న సంపాదించిన రెండు ఎకరాలలో నాకు ఎకరా పట్ట కావాలని మాట్లాడతాను. ఇంకా మీ అమ్మ సంపాదించిన రెండు ఎకరాలు ఉంది కదా, నేను ఆడబిడ్డగా తల్లి ఆస్తి మొత్తం నాకే రావాలని అప్పుడు కూడా రెండు ఎకరాలు నీకే అయ్యమంటావా? గుంట గుంట గుడియం.
అమ్మా, నీ పేరు మీద రెండు ఎకరాల భూమా? ఓహో, అమ్మమ్మ పేరు మీద ఉన్న భూమి నీ పేరు మీద చేపించుకోవడానికి పోయినవా? ఎన్నడూ లేనిది ఆరు రోజులు ఎందుకు పోయిందా అనుకున్నా. గిందుకా చెప్తా మీ అందరి సంగతి. ఇదిగో అమ్మా, ఇప్పటి నుంచి ఎకరం కాదు రెండెకరాలు, నీ పేరు మీద ఉన్న ఎకరం, నాన్న పేరు మీద ఉన్న ఎకరం మొత్తం నాకు రావాలి. లేకపోతే మాత్రం అస్సలు ఊరుకోను. కన్న తల్లివని కూడా చూడ.